హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను గోధుమ పిండితో స్నాక్ అయితే చేశాను. చాలా బాగా కుదిరాయి. టీ టైంలో పెద్దవాళ్ళు తినడానికి, పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికి చాలా హెల్దీ కూడా, చాలా బాగా కుదిరింది. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. నేనైతే 2 కప్స్ అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అందులో వచ్చేసి కొంచెం వాము అయితే కలుపుకుంటున్నాను నేను. వాము నలిపి వేసుకోండి, చాలా హెల్దీ, చాలా ఆ ఫ్లేవర్ అన్నది ఆ పిండికి కూడా పడుతుంది. నలిపి అయితే వేసుకోండి. 2-3 స్పూన్స్ ఉంటుందేమో బొంబాయి రవ్వ అయితే వేసుకున్నాను. అదే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అది అయితే వేసుకున్నాను. కారం టేస్ట్ తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను నేను. టేస్ట్ తగ్గట్టు వేసుకోండి సాల్ట్ అయితే. 2-3 స్పూన్స్ ఉంటుందేమో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను.
మనిషిగా ఉన్నప్పుడే దెయ్యం కనపడేలా కొడతాను, ఇప్పుడు దెయ్యం అయ్యాక ఎలా కొడతానో నాకే తెలియదు.
ఇది మొత్తం అయితే బాగా కలుపుకోవాలి. ఇది మసాజ్ బాగా చేయాలండి. మసాజ్ చేయటం వల్ల ఏంటంటే పిండి మొత్తం కలిసిద్ది, బాగుంటుంది. బురుగు బురుగ్గా బాగా వస్తాయి అన్నమాట, కరకరలాడుతా
మీ వల్ల రక్తం అంటుకుంది.
చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. బాగా కలుపుకోవాలండి ఇది. ఈ పిండి అయితే ఎంత చూడండి, వాటర్ పోయకుండానే ముద్దలా వచ్చింది చూసారా, అలా రావాలి.
తాతయ్య నరికేశారా?
వాటర్ కూడా ఎక్కువ పట్టవు. ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి గట్టిగా, మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఈ పిండి అయితే నాకు 3-4 ముద్దలు అయ్యాయి. ఇట్లా చపాతీ లాగానే చపాతీ చేసుకోవాలి. పిండి వేసుకొని చపాతీ చేసుకోండి.
అలా భయపడతారనుకున్నారా?
వీలైనంత వరకు పలసంగా చేసుకోవాలి చపాతీ అయితే. మందం అయితే అస్సలు ఉండకూడదు, చాలా పలసంగా, ఎంత పలసగా చేసుకుంటే అంత బాగుంటాయి.
ఏంటి కానీ చూస్తున్నారు? ఈ లోకంలో దెయ్యాల్ని తరిమి కొట్టాలంటే వీళ్ళే ఇలా జరుగుతున్నది మీకే, ముందే జాగ్రత్త.
వీలైనంత వరకు అయితే చాలా పలసంగా చేసుకోవాలి. నేనైతే ఆ ప్లేట్కి చేయాలనుకున్నా కానీ అది సాగలేదు. ఇంకా ప్లేట్కి అయితే అంటుకోదండి. ప్లేట్కి అంటుకుంటుంది రావు అని అపోహాని వదిలేసేయండి. ప్లేట్కి అయితే అస్సలు అంటుకోదు, చాలా బాగా ఊడొచ్చేస్తుంది.
చేరుకోవాలంటే
నేనైతే చాక్తో కానీ ఇట్లా అట్ల కర్రతో కానీ ఇట్లా అయితే కట్ చేసుకోండి స్ట్రైట్గా.
శాంటాక్లాస్ తాతయ్య ఇంటికి చేరుకుని శాంటాక్లాస్ తాతయ్యకి బహుమతులు ఇవ్వచ్చు.
మీకు ఏ షేప్ ఇష్టమైతే ఆ షేప్ కట్ చేసుకోవచ్చండి. ఇట్లానే చేయాలని రూల్ ఏం లేదు. మీకు ఏ షేప్ ఇష్టమైతే ఆ షేప్ అయితే చేసుకోండి.
మనం మంచు కొండల్ని దాటుకుని వెళ్ళాలి.
ఆ తర్వాత కొన్ని అయస్కాంత గ్రామంలోకి వెళ్ళాలి. అప్పుడే బహుమతిని చేరుకుని శాండీకి ఇవ్వాల్సిన బహుమతిని కూడా
నేనైతే ఇక్కడ ముందే ఆయిల్ పెట్టాను. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చెప్పి చిన్న ముక్క అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. చూసారా, ప్లేట్తోనే నేను మొత్తం వేసేసాను, ఒకేసారి పడిపోయినాయి.
గోసి కాడి ఇద్దరు అంతమైపోయారు.
ఇదైతే ఇవి వేయంగానే గరిటె పెట్టి తిప్పకూడదండి. గరిటె పెట్టి తిప్పటం వల్ల ఏంటంటే అవి విరిగిపోతాయి. అవే పైకి లేస్తాయి అవే ఉడికినాక. చూసారా ఎలా పైకి వస్తున్నాయో, పైకి తేలుతున్నాయో. ఇప్పుడు ఒకసారి గరిటె పెట్టి తిప్పాలన్నమాట, మొత్తం బాగా రోజ్ అయిందాక.
కానీ అంత తేలిగ్గా ఎవరూ అంతం చేయలేరు. ధర్మానికి అధర్మానికి జరిగే ఈ యుద్ధంలో ధర్మమే గెలవాలి.
చూడండి ఈ స్నాక్ ఎలా వచ్చింది, కాలిపోతున్నాయి. ఇవైతే ఆరినాకనే తినాలి, అప్పుడే కరకరలాడతాయి. వేడివేడిగా అయితే కరకరలాడవు, కొంచెం మెత్తగా ఉంటాయి. ఆరాలి, ఆరినాకనే తినాలి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.